M news కి స్వాగతం. దివంగత మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి వేడుకలను MANDAPETA పట్టణ వైఎస్ఆర్సీపీ కన్వీనర్ ముమ్మడివరపు బాపిరాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి రెడ్డి రాజబాబు తమ నాయకులతో కలిసి రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన అనంతరం కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు. అనంతరం చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేసి ఆదర్శ హెల్పింగ్ హెడ్స్ సంస్థలో వృద్ధులకు అన్నదానం నిర్వహించారు. MANDAPETA రాజారత్న థియేటర్ సెంటర్లో ఉన్న వైయస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద పట్టణ వైఎస్ఆర్సీపీ కన్వీనర్ ముమ్మిడివరపు బాపిరాజు ఆధ్వర్యంలో వైయస్ రాజశేఖర రెడ్డి వజ్రోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, వైసీపీ నాయకులు వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, రెడ్డి రాజబాబు, అలీఖాన్ బాబా, పెంకి గంగాధర్, వైసీపీ కౌన్సిలర్లు నాయకులతో కలిసి ముందుగా వైయస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, పతివాడ రాణి, ముమ్మిడివరపు బాపిరాజు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజున మన ప్రీతమ నాయకులు దివంగత వైయస్ రాజశేఖర రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా MANDAPETA పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, అభిమానులుగా అందరూ కలిసి ఆయన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఆయన అధికారంలో ఉండగా మరణించకముందు మన పేద ప్రజలకు సంబంధించి ఎన్నో గొప్ప గొప్ప పథకాలు ఆవిష్కరించిన గొప్ప నేత. ఏంటంటే ఉదాహరణకి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ముఖ్యంగా అందరికీ ఇల్లు కానీ, ఇటువంటి గొప్ప పథకాలు పెట్టిన మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అటువంటి నాయకుడు పుట్టిన సందర్భంగా మనం ఈ వేడుకలు జరుపుకోవటం అందరికీ ఆనందదాయకం. దివంగత నేత ప్రస్తుతం మన దగ్గర లేకపోయినా కానీ ఆయన ఆశయాలకి అనుగుణంగా మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ అనుగుణంగా నడుచుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
అండి. అందరి మనసుల్లో కొలువున్న నిజంగా వైయస్ రాజశేఖర్ రెడ్డి, దివంగత రాజశేఖర్ రెడ్డి గారు జన్మదిన వేడుకలు, 75వ జన్మదిన వేడుకలు మన మండపేటలో జరుపుకోవడం చాలా ఆనందదాయకం ఉంది. అంటే ప్రజలకి అండగా ఉంటూ పేద ప్రజలను ఆదుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది రాజశేఖర్ రెడ్డి గారే. ఒక రైతులకు సంబంధించింది అయినా సరే, అలాగే ఫీజు చదువుకోవాలంటే ఫీజు రియంబర్స్మెంట్ అలాగే అయినా సరే, అలాగే ఆరోగ్యశ్రీ తీసుకొచ్చింది అయినా సరే, ముందుగా మన రాజశేఖర్ రెడ్డి గారు ఆయన ఆశయాలు అన్నీ కూడా నెరవేర్చి ప్రజలకి నేనున్నాను అన్నట్టుగానే ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకొచ్చిన మహానేత మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. ఆయన ఆశయాలే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనకి ప్రజల్లోకి తీసుకొచ్చింది. అలాంటి రాజశేఖర్ రెడ్డి గారు మాట తప్పను మడమ తిప్పను అనే దానికి కూడా ప్రజలకి ఏ పనైనా చేస్తాను అంటే అది చేసి చూపించిన మహానేత మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. అలాంటి రాజశేఖర్ రెడ్డి గారు జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. Thank you.
రాజశేఖర రెడ్డి గారు 75వ జయంతి సందర్భంగా మన రాజశేఖర రెడ్డి రాజరత్న సెంటర్లో ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమం చేశారు. ఈయన ఎంతో కార్యక్రమాలు చేసి ఆరోగ్యశ్రీ 108 ఇటువంటి గుండె వ్యాధులకి ఎన్నో వాటికి ఆరోగ్యశ్రీ పెట్టిన మహానేత పుట్టినరోజు ఇంత గణనీయంగా జరుపుకోవడానికి కార్యకర్తలు, అభిమానులు, పట్టణ ప్రజలందరూ సహకరించి ఇంతలాగా చేసినందుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈయన మనిషి లోకంలో లేకపోయినా ఎన్నో మాకు మరవలేని మనిషి. ఎన్నాళ్ళైనా కానీ ఇలాగా జనం గుండెల్లో నిలిచిన రాజశేఖర రెడ్డి గారిని జ్ఞాపకం చేసుకుంటూ చిరస్థాయిగా ప్రజలు ఉంటారని.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.